మరి ఇచ్చిన సమయాన్ని బట్టి సేవకుడికి సేవకురాలకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే సంఘ బిడ్డలందరికీ కూడా మరొకసారి మరి thanks చెప్పుకుంటున్నాను. మరి ఈ వర్డ్ మనం చదువుతున్నప్పుడు నేను మరొకసారి చదువుతాను. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పాను. Woman here is your son. అంటే త మరి యేసుప్రభు వారు ఆ శిలువలో ఉన్నప్పుడు తన తల్లిని చూసి, అయ్యో నేను వెళ్ళిపోతున్నాను, మరి మా అమ్మ నాన్న మా మా అమ్మగారికి మరి హస్బెండ్ లేరు, మరి విడోగా ఉంది, ఒంటరిగా ఉంది, మా అమ్మకి మరి తన నా నెక్స్ట్ తర్వాత ఎవరు అని ఒక అప్పుడు పెద్ద కొడుకు ఎవరైతే ఉన్నారో మరి అమ్మ అమ్మ నాన్న వాళ్ళ దగ్గరే ఉంటారు యూదులు ఆచారం ప్రకారం. అండ్ ప్రజెంట్ ఇప్పుడు కూడా మరి పెద్ద కుమారుడే మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా టేక్ ఓవర్ చేయాలి మరి మమ్మీ డాడీని. ఎందుకంటే పిల్లలు మరి పుట్టినప్పటి నుంచి ఎంతో శ్రమపడి మరి పిల్లల్ని మరి పెంచుతారు. మరి చివరి దినాల్లో మరి పిల్లల బాధ్యత ఏంటి, వాళ్ళ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ రెస్పాన్సిబిలిటీ మరి యేసుప్రభు కూడా మరి అది పాటించారు. అయ్యో ఎవరు అన్నప్పుడు దగ్గరగా ఉన్న యోహానికి ఆ బాధ్యతని అప్పచెప్పాడు. మరి అక్కడ చాలా ఏ యేసుప్రభు వారికి ప్రియమైన కుమారుడు, ప్రియమైన శిష్యుడు ఎవరంటే మరి బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే యోహాను. మరి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా మరి యోహాను దగ్గరగా ఉండి మరి నాకేమైనా రెస్పాన్సిబిలిటీ ఏమైనా అప్పచెప్తాడా, మరి శిష్యులందరికీ కూడా పన్నెండు మంది ప పదకొండు శిష్యులందరికీ కూడా మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాడు, ఒక్కొక్కరికి ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. మరి నేనేంటి, ఎంతో ప్రియమైన శిష్యుడిని కదా, నన్ను అన్ అన్ని వేళ నువ్వు నాకు నువ్వు నువ్వు నాకు చాలా సంతోషకరంగా చేస్తున్నావు, నువ్వు నాకు చాలా ఇష్టమని అన్ని అన్ని సమయంలో మనకు చెప్తున్నాడు. మరి యేసుప్రభు ఏంటి నాకేం పని అప్పు చెప్పలేదు, నాకేమి చెప్పలేదు ఏంటి అన్న సమయంలో మరి యోహాను దగ్గరగా యేసుప్రభు ఇక్కడ పడిపోతుంటే ముందుకెళ్ళి చూస్తున్నాడంట, ఇక్కడ పడిపోతుంటే ముందుకెళ్ళి చూస్తున్నాడంట అని ఎంతో ఆశ కలిగి యేసుప్రభు వైపు చూస్తున్నాడంట. ఆశపడే ప్రాణాన్ని దేవుడు ఎప్పుడు కూడా మరి వెనక తోయుడు, ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. మరి అదే విధముగా మరి యోహాను చూసి, ఇదిగో నా తల్లిని నీకు అప్పు చెప్తున్నాను, నా తల్లి బాధ్యత అంతా నీదే. మరి అప్పుడు యోహాను అనుకోవచ్చు కదా, అదేంటి యేసుప్రభుకి బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళకి అప్పు చెప్పుకుని నాకు అప్పు చెప్తున్నాడు ఏంటి అని యోహాను అనుకోలేదు. ఖచ్చితంగా ప్రభువా ఇక నుంచి నీ తల్లి నా తల్లి అని చెప్పి ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యతని తను మరి టేక్ ఓవర్ చేశాడు. అలాగే మరి శిష్యులు అందరిలో చూసుకున్నట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా ఒక బాధ్యత మనకు కనిపిస్తున్న ఒక రెస్పాన్సిబిలిటీ, దేవుడిచ్చిన పని చేస్తున్నాడా లేదా అని ఒక ఒక లైన్లో మనం ధ్యానించుకుందాం. మరి అదే శిష్యుల్లో కూడా పీటర్ కూడా ఒక బాధ్యత ఇచ్చాడు. సంఘాన్ని, ఒక సంఘాన్ని నీ మీద నేను కడతాను, అనేక సంఘాలకి నువ్వు లీడర్ అవుతావు, అనేక మందికి నువ్వు సువార్త ప్రకటించాలి, నువ్వు చేపలు కాదు మనుషులను పట్టే జాలరు అని ఇలా చాలా వాక్యాలు, చాలా ప్రామిసెస్, చాలా వాగ్దానాలు, చాలా బాధ్యతలు పీటర్ మీద పెట్టాడు. మరి యేసుప్రభు వారు ఓన్లీ యూదులకు మాత్రమే రాజు అంటే కాదు, ఇది సర్వలోకానికి కూడా ఆయన రారాజు. అంటే ఈ సువార్త అనేది ఓన్లీ యూదులకే కాదు, ఓన్లీ వీళ్ళకే కాదు, కానీ మొత్తం యావత్ ప్రపంచానికి సువార్త ప్రకటించబడాలి, అది నీ వల్లే అవుతుంది, అది నీకే నేను ఇస్తున్న పని అని మరి పీటర్కి అప్పచెప్పాడు. మరి పీటర్ ఏం చేశాడు?
మరి ఆ సమయంలో మరి పౌలు ఎంటర్ అయిన తర్వాత మరి యూదులు లంచ్ చేస్తున్నప్పుడు ప్ర అదే మరైతే హోలీ కమ్యూనియన్ తీసుకుంటున్నామో ఆ రోజుల్లో ముందు అందరూ గ్యాదర్ అయ్యి, ఆ యూదులందరూ కూడా గ్యాదర్ అయ్యి మాట్లాడుకుంటూ భోజనం చేసిన తర్వాత they taken to the Holy Communion. ఈ సమయంలో ఉన్నప్పుడు యూదులు యూదులేమో వాళ్ళు ఏం తినరు, ఇంప్యూర్ థింగ్స్ లైక్ అంటే నాన్ వెజ్, మన భాష చెప్పాలంటే చికెను, మటను, ఫిష్, మీటు ఇవేమి తినరు. బట్ అన్యులేంటి అన్నీ తినేస్తారు. సో పౌలు మరి యూదుడు కదా, కానీ పౌలు ఏమంటాడు, అన్యుల్లో ఉంటే అన్యుల ఆచారం చేస్తాడు, గ్రీక్లో ఉంటే గ్రీక్ ఆచారం చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు కలిసిపోతేనే మనం సువార్త అనేది ప్రకటించగలం. మనకి మనం బార్డర్ వేసుకోకూడదు, మనకి మనం అడ్డు పెట్టుకోకూడదు. క్రీస్తు అందరి కొరకు వచ్చాడు కాబట్టి అందరికీ సమానంగా ఈ యొక్క సువార్త పంచాలని పౌలు వాళ్ళలో కలిసిపోయి భోజనం చేస్తే యూదు మరి పీటర్ మా తను కూడా యూదుడే కదా, అయ్యో నేను తినకూడదు కదా అని చెప్పి తను వేరే ఒక లంచ్ వేరే ఒక సెక్షన్లో వెళ్ళి తింటున్నాడు. పౌలు వెంటనే అదేంటి యేసుప్రభు వారు సరి సరి సమానంగా మనం మరి ప్రచ ప్రచారం చేయమన్నాడు, దేవుడు ఆల్రెడీ ప్యూర్ చేస్తాడు, నువ్వేంటి మళ్ళీ సెపరేట్ పరుస్తున్నావు, నువ్వెందుకు మళ్ళీ వీళ్ళు బలవంతులు చేస్తున్నావు, ఇలా తినకూడదేమో అలా చేయకూడదు, నువ్వెందుకు ఒక సెక్షన్ డివైడ్ చేస్తున్నావు అనగానే మళ్ళీ పీటర్ కూడా ఆ బంతిలోకి ఏదైతే ఉందో మరి అన్యుల బంతిలోకి వచ్చి కూర్చొని తింటాడు. వెంటనే యూదులు రా యూదులు లీడర్స్ వచ్చేసరికి అమ్మో యూదులు వచ్చారు కదా, అమ్మో వీళ్ళు చూస్తే మళ్ళీ నన్ను క్వశ్చన్ చేస్తారేమో అని చెప్పి వెంటనే పౌలు ఏదైతే ఉందో యూదుల బంతిలోకి వెళ్ళి కూర్చొని తింటాడు. పౌలుకి అది నచ్చదు. ఏంటి నువ్వు సెపరేట్ ఎందుకు చేస్తున్నావు, నీ క్రియల వల్ల నీకేమి జరగదు. మరి గలతీలు ఆ వచనం చూద్దాం, గలతీలు రెండు పదహారు ఆ వచనం చూడండి, గలతీలు రెండు పదహారు.
ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరము నీతిమంతుడని తీర్చబడడు కదా. కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని తీర్చబడుటకు వెదుకుచుండగా మనము పాపములు పాపులముగా కనబడని ఎడల ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిచారకుడాయెనా? అట్లనరాదు. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధినిగా కనపరుచుకొందును కదా.
హల్లెలూయా. ఈ వర్సెస్ నేను ఒకసారి ఇంగ్లీష్లో చదువుతానండి. Known that a person is not justified by the works of the law, but by the faith in Jesus Christ. So we have to put our faith in Christ, Christ Jesus, that we may justified in the faith in Christ and not by the works of the law, because the works of the law no one will be justified. Hallelujah. మరి మన ఒక విశ్వాసం ఎట్లా వస్తుందండి? మన క్రియల వల్ల కాదు, మనం చేసే పనుల వల్ల కాదు, మనం వేసుకున్న వస్త్రాల వల్ల కాదు, మనం తినే భోజనం ద్వారా కాదు, కానీ విశ్వాసం మూలంగానే మనకి మరి నీతిమంతుడిగా మనం ఎంచబడతాం. కానీ యూ మరి పీటర్ ఏం చేస్తున్నాడు? తన యూదులు చెప్పే ఒక మోషే ధర్మశాస్త్రాన్ని ఒకటి ఫాలో అవుతున్నాడు. క్రీస్తు ఆల్రెడీ అయిన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ఆ ధర్మశాస్త్రం ఎవరైతే నెరవేరుస్తారో, ఆరు వందల పదహారు ఆజ్ఞలు ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళకి ఏ మహిమ అయితే ఉందో, క్రీస్తు ఏకైక ఒక క్రీస్తు వచ్చి ఆ యొక్క ఆ ఆజ్ఞలను నెరవేర్చి ఆ మహిమను ఉచితంగా మనకి ఈరోజు మీకు మీకు నాకు మరి ఇచ్చాడు. ఇంత మహా ఉచితమైన కృపని పట్టుకొని, లేదు నా వల్లే నా వల్లే సాధ్యము, నేను చేసిన పద్ధతిని బట్టే, నేను చేసిన ప్రవర్తన బట్టే దేవుడు నన్ను దీవించాడు, నా వల్లే అనుకోవడం మన మూర్ఖత్వం. మరొకసారి చెప్తున్నాను, మన క్రియల వల్ల మనకేమీ జరగదండి. అబ్రహాం క్రియల వల్ల అయ్యాడా? విశ్వాసం మూలంగా నీతిమంతులయ్యాడా? విశ్వాసం మూలంగా నీతిమంతులయ్యాడు. పీటర్కి ఇచ్చిన రెస్పాన్సిబిలిటీని తన ఒక చిన్న ఒక అజ్ఞానం వల్ల పోగొట్టుకొని అన్యుల అభిషేకాన్ని ఎవరు పొందుకున్నాడు? ఆ యొక్క పౌలు పొందుకున్నాడు. అనేక సంఘాలకి అనేక మందికి ఉత్తరాలు రాసి గొప్ప ఉన్నతమైన, ఇప్పుడు కూడా మన పౌలు గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనకిచ్చిన చర్చ్లో కావచ్చు, ఒక రెస్పాన్సిబిలిటీ మనకి ఏదైనా ఇస్తే చర్చ్ తోడడం కావచ్చు, ఒక కప్స్ తీయడం కావచ్చు. కానీ ఏం చేస్తామంటే మనుషుల మెప్పు కోసం మనం చేస్తాం. పాస్టర్ గారు చూస్తారనో, పాస్టర్ గారు చూస్తారనో, సంఘ పెద్దలు చూసి నన్ను గొప్పగా చేస్తారని చేస్తాం. కానీ దేవుడు మహిమ కొరకు ఈ పని చేస్తే నా దేవుడు చూస్తున్నాడు, నా కింగ్ చూస్తున్నాడు, నన్ను లేపేవాడు నా దేవుడు కానీ నా పాస్టర్ గారు కాదు అనే విషయాన్ని మనం ప్రతి క్షణం గమనించుకోవాలి. మనకి ఏ రెస్పాన్సిబిలిటీ దేవుడు మనకి ఇస్తాడు. అన్ని ఊరికనే ఏది మన మీదకి ఒక బాధ్యత రాదు. ఒక పని నీకు అప్పచెప్పాడంటే దేవుడు నీకు ఆ క్యాపబిలిటీ ఉందని, నీకు ఆ స్ట్రెంగ్త్ ఉందని, నువ్వు చెయ్యగలవు అని నమ్మకంతో దేవుడు ఆ పని నీకు అప్పచెప్పినప్పుడు నేనేదో మంచిగా ఉన్నాను అందుకే నాకు ఇచ్చాడు అనుకోవడం మన వెరితనం. అలాగే పౌలుకి అభిషేకం పోయింది. యోహానుకు అనుకోవచ్చు కదా, ఏదో గొప్ప పని ఇస్తా అనుకున్నంత పెద్ద ఇంత సంఘం ఉంది, ఏదో మంచి పని ఇస్తారు అనుకున్నాను, కానీ పోయి పోయి వాళ్ళ అమ్మను చూసుకోమంటున్నాడు ఏంటని అనుకోలేదు. దేవుడు చెప్పిన పని చిన్నైనా పెద్దయినా అది నేను యాక్సెప్ట్ చేస్తానని యాక్సెప్ట్ హృదయంతో యాక్సెప్ట్ చేసిన జాన్ ఏమయ్యాడు? శిష్యులందరూ కూడా మధ్యలో చని మధ్యలో మధ్యలో ఒక ఫార్టీ ఎయిటీ ఇలా చనిపోయారేమో కానీ వృద్ధుడయ్యే వరకు కూడా యోహాను దేవుడు కాచి కాపాడి ఈ బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథాన్ని రాసే రాయించాడు. అంటే ముందు తరబోయే జర జరగబోయిన రెవల్యూషన్, దేవుడు ఎలా వస్తాడు, ఏ విధంగా జరుగుతాడు, అన్ని సైన్స్ కూడా యోహాను ద్వారా దేవుడు రాయించాడు. మోషే ఒక విన్ మాటను విన్నాడు. ఆ మాట విన్న వాళ్ళు ఏమైంది? The past అంతా ఆది ఖండం నుంచి మరి యెహో యెహోషువ ముందు కాండాల వరకు కూడా మరి మోషేయే దేవుడు రాయించాడు. ఈరోజు నీకు ఇచ్చిన బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతను నువ్వు ఫుల్ఫిల్ చేస్తే దేవుడు ఒక మహిమ కార్యం నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి గుడ్ ఫ్రైడే వస్తుంది. స్కూల్లో అనుకున్నాను ఏంటి ఏసు చచ్చిపోతే గుడ్ ఫ్రైడే అంటారు, బ్లా బ్లాక్ ఫ్రైడే కదా అనుకున్నాను. కానీ ఎప్పుడైతే దేవుని ప్రేమని, ఆ నిజమైన గుడ్ ఫ్రైడే ఏంటో తెలుసుకున్నప్పుడు, ప్రభువా నువ్వు నేనెవరో తెలియదు, నా గురించి నువ్వు ముందుగానే నీ యొక్క రక్తాన్ని చిందించు, నిజమైన పండగ ఇదే అని సంతోషంగా ఈ దినా నేను ఆనందిస్తున్నాను. యేసు ప్రభు వారు కూడా ఆయన బాధ్యత ఏదైతే ఉందో, రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో అది ఎలా నెరవేర్చాడో మరి ఆఖరిగా చూసుకుందాం. యోహాను పదహారు ముప్పై రెండు.
నేనే చదువుతాను అది.
ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను.
సారీ, మరి తప్పు రాసాము. యోహాను పదహారు ముప్పై రెండు ముప్పై మూడు వచనం.
ఇదిగో
సారీ, ఒక్క నిమిషం. యోహారు సారీ యోహాను ఆరు ముప్పై ఒకటి.
భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెనని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యంలో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. కాబట్టి యేసు పరలోకం నుండి వచ్చు ఆహారము మోషేకి ఇయ్యలేదు. నా తండ్రి ఏ పరలోకం నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు.
హల్లెలూయా. ఇదే వర్డ్స్ నేను ముప్పై మూడు చదువుతాను ఇంగ్లీష్లో. For the bread of God is the God for the bread of God is the bread that comes down from the heaven, given gives lives to the world. I am the bread of life. Whoever comes to me will never hungry, and whoever believes in me will never be thirsty. ఈ యొక్క వచనం చదివినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. మరి మోషే కాలంలో మన్నాని ఎవరు ఇచ్చారండి? మోషే ఇవ్వలేదు, ఏసై యెహోవా తండ్రి అయిన యెహోవా ఆ మన్నాని ఇచ్చాడు. ఈ మన్నాని శిష్యులు అడుగుతారు, ప్రభా ఎల్లప్పుడూ ఈ మన్నా మాకు కావాలి, ఎందుకంటే మరి నా పితరులు ఈ మన్నాని తిని మరణించలేదు, నా నా పితరులు ఈ మన్నా తిని అనారోగ్యం గురవ్వలేదు, నా పితరులు ఈ మన్నా తిని ఏ రకమైన సమస్యకు కూడా గురవ్వలేదు, నాకు ఈ మన్నా కావాలి ప్రభు అన్నప్పుడు యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు తెలుసా? ఆ మన్నా ఏదైతే మరి పరలోకం నుంచి వచ్చిందో ఆ మన్నానే నేను. ఆ మన్నా ఎలా అయితే రొట్టుగా వచ్చిందేమో కానీ ఈ మన్నా మాత్రం మీకోసం శరీరం దాచి ఈ ఆ యొక్క శరీరంతో చీల్చి మీకు రక్తాన్ని చిందించి మీ యొక్క పాపాన్ని తీసివేసి మీకు ఒక నీతి వస్త్రానికి ఇవ్వడానికి ఆ మన్నాయే వచ్చింది అంటున్నారు. చిన్న ముప్పై మూడు వచనం చూడండి. For the bread of God is the bread that comes down from the heaven. ఈ పరలోకం నుంచి వచ్చిన మన్నా ఏదండి? యేసు ప్రభువారే. ఈరోజు నీ గురించి నా గురించి తన రెస్పాన్స్ తండ్రి ఇచ్చిన బాధ్యతను ఏదైతే ఉందో నెరవేర్చి ఈరోజు మరి ఆ రక్తాన్ని చిందించి మన కొరకు మరి నీతి వస్త్రాన్ని ఇచ్చారు. ఈరోజు దేవుని సంగమా, ఈరోజు నీకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీని నువ్వు ఫుల్ఫిల్ చేస్తున్నావా? ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గుడ్ ఫ్రైడే ప్రతి సంవత్సరం వస్తుంది, ప్రతిరోజు కూడా మనం ఇదే వాక్యాలు ధ్యానిస్తాం, ఇదే ఆరాధన చేస్తాము. కానీ మనలో మార్పు లేకపోతే గుడ్ ఫ్రైడేస్ ఎన్ని వచ్చినా రోజు వచ్చినా నా దృష్టిలో వృధానే. ఎందుకంటే మనలో మార్పు జరగాలి, మనలో ఆ యొక్క క్రియ జరగాలి, మనలో ఒక క్షమాపణ హృదయం మనం జరిగినప్పుడే నిజమైన గుడ్ ఫ్రైడే, నిజమైన క్రిస్మస్, నిజమైన దేవుని ప్రేమను తెలుసుకుంటాం. ఈ ఉద ఈ సాయంకాల సమయంలో, ఈ సమయంలో దేవుడు మరి యోహాను ఎలా అయితే రెస్పాన్సిబిలిటీని యాక్సెప్ట్ చేశాడో, మరియమ్మ ఎలా అయితే రెస్పాన్సిబిలిటీని యాక్సెప్ట్ చేసిందో అలాగే మీరు కూడా ఆ రెస్పాన్సిబిలిటీని యాక్సెప్ట్ చేయాలి. మరియమ్మ కూడా అయ్యో నేను కన్యను కదా, నేను ఇంకా పెళ్లి కాలేదు కదా, నాకేంటి అప్పుడే పిల్లలు అనలేదు. కానీ ప్రభువా నీ చిత్తమే, ఇది పరిశుద్ధాత్మ శక్తి వల్ల జరిగింది, దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నానని యాక్సెప్ట్ చేసింది. అలాగే ఈ ఎంత మరి ఈ ఒక అధ్యాయం చదువుతున్నప్పుడు చాలామంది అనుకోవచ్చు ఒక పిల్లల గురించి పేరెంట్స్ గురించి రెస్పాన్సిబిలిటీ అని. ఈరోజు ఒక ఒక చేంజ్ ఏంటంటే మీ పిల్లల్ని దేవుని పట్ల ఎలా పెంచుతున్నారు. బాధ్యత అనేది పే పిల్లలకి పేరెంట్స్కే కాదు, పేరెంట్స్కి అలాగే పిల్లలకి కూడా మరి అవుతుంది. ఎందుకంటే మరి దేవుని సంఘానికి మీ పిల్లల్ని పంపిస్తున్నారా, దేవునిలో మీరు పెంచుతున్నారా? మరి యేసు ప్రభు కూడా మరి ప ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు యెరూషలేం పట్టణానికి వచ్చినప్పుడు మరి ఆ పస్కా దినాన్న మరి ఆ యొక్క ఆ కార్యక్రమం అంతా నెరవేర్చి తిరిగి వెళ్ళినప్పుడు యేసుప్రభు వారు వెళ్ళరు. అప్పుడు ఆ మూడు రోజులకు వెతుకుతుంటారు, ఎక్కడ యేసుప్రభు కనబడట్లేదు, నా కుమారుడు కనబడట్లేదు అనగానే, ఎందుకమ్మా వెతుకుతున్నావు, నేను దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఈ భూలోకానికి వచ్చాను కదా అంటున్నాడు. సో యేసుప్రభు వారికి తెలుసు, పుట్టిన ఫస్ట్ మినిట్ నుంచి కూడా ఆయనకు తెలుసు, నేను ఖచ్చితంగా దేవుని కర్త దేవుడు చెప్పిన పని నేను ఫుల్ఫిల్ చేయాలని. ఈ యొక్క సమయంలో మీరు మీరు ప్రశ్నించుకోండి, మీ యొక్క రెస్పాన్సిబిలిటీని మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారా, లేకపోతే పీటర్ లాగే నాది నాది అని చెప్పి మీరు రెస్పాన్సిబుల్ దూరం చేసుకుంటున్నారో ఒకసారి ఆలోచించి ఒక నూతన నిబంధన తీసుకోవాలని మరి ఈ కొద్ది మాటలు దీవించిన గాక. ఆమేన్.